మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam T V. గత మూడు రోజుల నుంచి మనం చూస్తూనే ఉన్నాం మంచు ఫ్యామిలీలో యుద్ధం తారాస్థాయి చేరింది. నిన్న చూసుకున్నట్టే విజువల్స్ మంచు మంచు మోహన్ బాబు ఇంటి దగ్గర రిపోర్టర్ పై దాడి చేయడం జరిగింది. దాడికి ముందు ఏం జరిగిందో చూసే ప్రయత్నం చేద్దాం ఒకసారి. తమ్ముడు, నేను ఒకసారి వీడియో చూడు. రిపోర్టర్ పై దాడి మోహన్ బాబు.
అని ఒక్కసారి అక్కడ ఫాస్ట్ ఆఫ్ చేయనా, కొంచెం బ్యాక్ పెట్టు ఒకసారి. ఓకే,
ఇక్కడ ఏం జరిగిందంటే మోహన్ బాబుని వెళ్ళి, మోహన్ బాబు అప్పుడే బయటకు వచ్చిండు. అంటే గేట్లు ఓపెన్ చేసిరు, బద్ద కొట్టిర్రు, పలగొట్టుకొని లోపలికి వెళ్ళారు.
అవును
లోపలికి వెళ్ళాక మోహన్ బాబు బయటకు రాగానే ఒక రిపోర్టర్ వెళ్ళి, సార్ చెప్పండి సార్, మోహన్ బాబు గారు చెప్పండి ఏం జరిగిందంటే, ఒక్కసారి ఏంద్రా నీకు చెప్పేది అని చెప్పేసి రిపోర్టర్ మీద విరుచుకోవడం జరిగింది. దీని దీని మీద నీ అభిప్రాయం ఏంది? అంటే రిపోర్టర్ మీద దాడి చేయడాన్ని నువ్వు ఎలా చూస్తావు?
అన్న, ఒకటి చెప్తాను. మోహన్ బాబు అంటే ఒక సీనియర్ యాక్టరు, అలాగే ఒక సినీ ఇండస్ట్రీలో ఒక పలుకుబడి ఉన్న వ్యక్తి. అలాంటి అలాంటి వ్యక్తి ఇంట్లో ఒక రచ్చ అయితే జరుగుతుంది, అది మనందరికీ తెలుసు. ఆల్రెడీ మనం ఇప్పుడు చూస్తున్నాం కూడా. అలాంటి వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఒక మీడియా తన లిమిట్లో తను ఉండాలి, అంతేగాని లిమిట్ దాటి అతిమీరమనుకో ఎవరైనా సరే చేయి చేసుకుంటారు. ఇప్పుడు ఏ ఛానల్ అయినా కానివ్వండి, ఇదే కానీ వేరేది ఏదైనా కానివ్వండి, మన లిమిట్లో మనం ఉన్నంత వరకు ఎవరు ఏం చేయరు. అలానే మోహన్ బాబు కూడా ఇప్పుడు డైరెక్ట్గా వెళ్ళి ముఖం మీద పెట్టి ఇట్లా అడిగింది ఒకలా ఉంటుంది, దూరం నుంచి సార్ ఏమైంది అని అడిగింది ఒకలా ఉంటుంది.
నాకు నా దృష్టిలో అయితే అలా అడగడం కూడా తప్పే.
అడగ ఇప్పుడు మీడియా ఒక నిమిషం, నేను చెప్తాను, నేను నీ మాట ఎదురొస్తుంది ఒక నిమిషం.
ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు
ఇప్పుడు నేను నీకు ఒకటి చెప్తా, మీడియా ఉన్నది ఏముంది, జరిగింది బయటికి ప్రజలకు తెలియజేయడానికే మీడియా ఉంది, మనం చేస్తుంది అదే. అలాగని మనం అతి మీరుగా మీరిపోకూడదు కదా. ఇప్పుడు మంచు మనో మంచు ఆ మంచు ఫ్యామిలీలో రచ్చ జరుగుతుంది మనకు తెలిసిన విషయమే.
అతి ఉత్సాహం ప్రదర్శించవద్దు.
అలాగని తన్ని అడగాలి, తను చేయి చేసుకోవడం. నేను ఒకటి చెప్తున్నాను మీడియా మిత్రులందరికీ కూడా, తను చేయి చేసుకోవడం తప్పు కాదు. మన లిమిట్లో ఉన్న మనం అడిగితే మా ఇప్పుడు అతని మీదే చేయి చేసుకున్నాడు, మిగిలిన మీద చేయి చేసుకోలేదంటే అక్కడ కూడా మనం అర్థం చేసుకోవాలి. మీడియా మిత్రులు చాలా మంది.
దాని నువ్వు అన్నది కూడా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఎందుకంటే దాడి చేసుకోవడం అనేది మోహన్ బాబు చేసినది తప్పని ఎవరు జనాలలో కూడా నిన్న చాలా మంది బయట టాక్ ఏంటంటే మీడియాలా చేసి ఉండకూడదు, మీడియా పోయి వాళ్ళ ఇంట్లో సమస్యలు వాళ్ళు పరిష్కరించుకుంటారు, ఎవరో ఇంట్లో పోయి మైక్ పెడితే ఎట్లుంటది?
అవును అవును అవును.
ఇప్పుడు వాళ్ళు ఏమన్నారు నిన్న, వాళ్ళు అక్కడ జరిగిన విషయం ఏంది, ఫ్యామిలీలో యుద్ధం జరుగుతుంది, ఫ్యామిలీ వాళ్ళు వాళ్ళు పరిష్కరించుకుంటారు, మీడియా ఎందుకు అంత దురుత్సాహకరంగా ప్రదర్శిస్తుంది, అతి ఉత్సాహం ప్రదర్శిస్తుంది, జనాలందరూ అదే టాకు.
నేను ఇంకొక విషయం చెప్ నేను ఇంకొక విషయం చెప్తున్నా. ఇప్పుడు మీడియా ఎందుకు అంత ఉత్సాహం చూపిస్తుందని మీరు అడుగుతున్నారు కదా, అందులో తప్పులేదు. ఎందుకంటే వాళ్ళు రోడ్డు పైకి వచ్చారు, వాళ్ళ ఇంట్లో ఉన్న విషయం ఇంట్లో వరకు పోతే ఓకే, రోడ్డు పైకి ఎప్పుడైతే వచ్చిందో మీడియా అనేది అందరికీ తెలియ, రోడ్డు మీద జరిగింది ఏదైనా సరే ప్రజలందరికీ తెలియాలని చూసేదే మీడియా.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో మీడియా చేస్తుంది తప్పు కాదు, వాళ్ళు ఏదైనా ఉంటే ఇంట్లో చూసుకోమని, ఇంట్లోకి వెళ్ళి మనం అడగలేము కదా, ఓకేనా?
ఉమ్, ఉమ్, ఉమ్,
అలాగని మోహన్ బాబు కూడా కరెక్ట్ అని నేను చెప్పట్లేదు.
ఉమ్.
అంత తొందరగా అతి కోపంగా తీసుకొని మీడియా ఆ
సహజంగా బయట కూడా అంటూనే ఉంటారు, మోహన్ బాబు కోపం వస్తే ఆపుకోడు, ప్రేమనైనా ఆపుకోడు అని చెప్పేసి అంటారు.
మీడియా మిత్రుపైన చేయి చేసుకోవడం తప్పు, అలాగని మీడియా మిత్రుడు చేసింది తప్పు, ఓకేనా?
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇద్దరిని మనం సమర్థించకూడదు ఎవరిని. తొందరపడి మోహన్ బాబు గారు చేయి చేసుకోవడం కూడా తప్పే.
అక్కడ చూసుకుంటే ఏమేం జరిగిందంటే రిపోర్టర్ నిన్న కొట్టడం జరిగింది.
అవును.
ఆ మోహన్ బాబు కొట్టడంతో రిపోర్టర్కి మొత్తం ఇదంతా ప్లాస్టిక్ సర్జరీ చేయాలి, బాగా దెబ్బ తగిలిందని చెప్పేసి వార్తలు వస్తున్నాయి.
ఆ ఇదైతే మాత్రం ఇది మాత్రం ఇది మాత్రం నీకు ఒకటి చెప్తాను నేను.
దీని మీద
ఇప్పుడు ఓకే, మైక్ ఉన్నది, దానికి ఇది ఏంటది, అది గట్టిగానే ఉంటుంది, ఓకే.
గట్టిగానే ఉంటుంది అది పైన. ఉమ్,
దాని అది తగిలినంత మాత్రం సర్జరీ పడుతుంది అనడం తప్పు, ఓకేనా?
ఉమ్, ఉమ్,
ఓకే, చిన్న ఏదో సంథింగ్ ఏదైనా జరగుండొచ్చు, ఏదైనా అయి ఉండొచ్చు, అంతేగాని సర్జరీ పడుతుంది అది పడుతుంది అని చెప్పడం అయితే కరెక్ట్ కాదని నా అభిప్రాయం అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్. నిన్న మోహన్ బాబు కూడా వార్తలలో వస్తున్న వార్తలలో వస్తుంది ఏంటంటే మోహన్ బాబు గన్ను తీసుకొని బయటకు వచ్చిండంట.
అవును, నేను కూడా చూసిన
దీని అభిప్రాయం, దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఒకటి
అంటే ఒకవేళ అదే టైంలో గన్ను తీసుకొని వచ్చిండు, ఒకవేళ కాలిస్తే అంటే ఆయనకి కోపం కూడా ఎక్కువ కదా.
అది అది నేనైతే మాత్రం నిజంగా మోహన్ బాబు చాలా తప్పు అని చెప్తానన్న సీరియస్గా.
ఉమ్, ఉమ్,
మోహన్ బాబు అనే కాదు, ఎవరైనా సరే ఒక రివాల్వర్ బయటికి తీసుకొని రావడం చాలా తప్పది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే ప్ర అక్కడ మీడియా మిత్రులు ఉంటారు, ప్రజలు ఉంటారు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు, అందరూ ఉంటారు.
ఉమ్, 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 ఉమ్,
అలాంటప్పుడు ఏదైనా జరగవచ్చు. ఒకవేళ పేలితే ఎవరికైనా ఏమైనా అయితే ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు?
ఉమ్, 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 ఉమ్.
చచ్చిపోయిన ప్రాణం తీసుకురాగలమా? తీసుకురాలేముగా.
తీసుకురాలేము. ఉమ్, ఉమ్.
అది చాలా తప్పు. అందుకనే కదా గవర్నమెంట్ కూడా మంచిగా చేసింది. ఎందుకంటే అతని దగ్గరున్న రెండు రివాల్వర్ కూడా సీజ్ చేయడం జరిగింది.
నిన్న రివాల్వర్ సీజ్ చేయడం జరిగింది.
తన కోపం తెలిసి సీజ్ చేయడం కూడా జరిగింది.
నిన్న డీజీపీ కూడా సిపిను డీజీపీ హైదరాబాద్ సిపి అనుకుంటా అన్నాడంట, మీడియా మిత్రులపై దాడి చేసినందుకు రేపు పొద్దుగాల వచ్చి నువ్వు పది గంటలకి మాకు రిపోర్ట్ చేయాలి, ఎందుకు అసలు ఏం జరిగింది అనేది దాని మీద క్లారిటీ ఇవ్వాలని చెప్పేసి డీజీపీ గారు కూడా చెప్పినట్ట నిన్న. అంతలోపే మనోడు హాస్పిటల్కి పోయిండంట, అంటే హెల్త్ బాగాలేదు, ఆరోగ్యం బాగాలేదు అని చెప్పేసి హాస్పిటల్కి తీసుకెళ్ళిరంట.
హై బీపీ వల్ల హాస్పిటల్కి వెళ్ళడం కూడా జరిగిందని అంటున్నారు. అంటే ఫ్యామిలీలో జరుగుతున్న విషయాలు బట్టి అవి మనకు తెలుసు అన్ని అన్ని కూడా. ఇప్పుడు ఫ్యామిలీలో ఒక పలుకుబడి ఉన్న వ్యక్తి ఆ ఒక రోడ్డు మీదకి వచ్చి నలుగురిలోని అలా అంటే ఇజ్జత్ మొత్తం పోయింది కనుక తను మాత్రం బీపీ డౌన్ అయ్యి హాస్పిటల్ చేరడం అయితే జరిగిందని బయటకు వస్తుంది.
సరేదనా, ఏదైతే అదైంది, గన్ను తీసుకురావడం కూడా చాలా పెద్ద తప్పు. ఆ గన్ను కూడా సీజ్ చేయడం జరిగింది పోలీసు వాళ్ళు. మన మోహన్ బాబు కూడా హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు అనేది మనకి సమాచారం ఉంది. నిజంగా మంచు ఫ్యామిలీలో తారాస్థాయికి అయితే యుద్ధం చేరుతుంది. అసలు ఏం జరుగుతుందో, అసలు మంచు మనోజ్ ఇలా చేయడం కరెక్టే అంటావా?
మంచి మన అన్నా నీకు ఒకటి చెప్తా, ఆస్తుల విషయాల్లో వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీలో ఆస్తుల విషయాలే, ఆస్తులు తగాదాలే జరుగుతున్నాయా లేదంటే ఏదైనా తగాదాలే జరుగుతున్నాయా అనేది మనకు తెలియదు.
ఉమ్,
ఫస్ట్ వన్ అది మనకు కన్ఫామ్గా తెలియదు.
ఉమ్,
మీడియా ఉన్నది ఏంటంటే ఉన్నదాన్ని కొంచెం యాడ్ చేసి చెప్పడమే మీడియా.
ఆహా,
అంటే ఏ మీడియా అన్నా చేసేది అదే కదా.
హ్మ్.
మీడియా అంటే ఏంటి, వాళ్ళు జరిగేది ఇంత అయితే మనం చూపించేది ఇంత, అది ఎంత జరుగుతుంది
ఆ! యాడ్ చేసి ఎందుకు చెప్తారు దనా? ఉన్నది ఉన్నట్టే చూపిస్తారు మీడియా అంటే.
అన్న
మీడియా అన్నప్పుడు ఉన్నది ఉన్నట్టు చూపిద్దానికే ప్రయత్నిస్తారు. యాడ్ చేసి ఎందుకు చూపిస్తారు?
మనకి.
ఇప్పుడు మంచు మనోజ్ ఫ్యామిలీలో ఆహ్, గొడవలు ఉన్నాయనేది వాస్తవమే. వాస్తవాలు చూపియట్లేదా?
అది ఇప్పుడే, అది గత మూడు సంవత్సరాల నుంచి మంచు మనోజ్లో ఇష్యూ జరుగుతున్న విషయాలు అందరికీ తెలుసు.
ఆ!
కానీ ఇప్పుడు మోహన్ బాబు గారు మంచు మనోజ్ పైన తన బౌన్సర్లతో పెట్టి కొట్టించారని రచ్చ అయితే జరిగింది.
హ్మ్. ఆ!
సో అదే జరగకుండా ఉంటే నార్మల్గా ఉండి ఉండేది.
ఇప్పుడు నాకు ఈడ డౌట్ వస్తుంది ఏంది ధనా అంటే, ఇప్పుడు మంచు మనోజ్ అనే వ్యక్తి ఒక మంచి యాక్టరు.
అవును
ఒక గొప్ప వ్యక్తికి కొడుకు.
అవును
వాళ్ళ తండ్రి కూడా ఎట్లా ఎదిగిండో అతనికి తెలుసు. అంటే అతని తండ్రి కూడా ఏ స్థాయి నుంచి ఎదిగిండు, ఎక్కడి నుంచి వచ్చిండు, ఎలా ఎదిగాడు, ఎలా ఈ సినిమా ఇండస్ట్రీలో పెద్దవాళ్ళు అయ్యారు.
ఆల్రెడీ మోహన్ బాబు గారు కూడా మోహన్ బాబు గారు మోహన్ బాబు గారు కూడా చెప్పిండ్రు కదా మనకి ఆడియోలో క్లియర్గా చెప్పారు, మా నాయన నాకు చిల్లు రూపాయి కూడా ఇవ్వలేదు, నా సొంత కాళ్ళ మీద నేను పైకి ఎదిగా అని క్లియర్గా చెప్పిండు.
హ్మ్. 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 నాకు ఎమోషనల్ ఎమోషనల్‌గా వదిలిండు ధన ఒకటి మోహన్ బాబు ఏమన్నాడంటే, మనోజ్ దేవుడు చూస్తున్నారురా ఎవరు తప్పు చేస్తున్నారో, దేవుడు ఉన్నారురా, మన స్కూల్లో చదువుతున్న పిల్లలందరూ మీరెట్లనో నాకు ఆ పిల్లలు కూడా అట్లేనారా, ఎవరికైనా అన్యాయం చేసినావారా మనం, ఎంతమందికి మనం ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తలేదురా అని ఒక ఆడియో కాల్ రిలీజ్ చేసిండు.
అవును అవును
అయితే మీరు మనోజ్ వర్షన్ ఏంటంటే, అక్కడ స్కూల్లో అవకతవకలు జరుగుతున్నాయి, వాళ్ళ తరపున నేను నిలబడినందుకే నా మీద కక్ష కట్టారు అని చెప్పేసి మనోజ్ వర్షన్. అంటే ఇప్పుడు నాకు ఇక్కడ ఉన్న జరుగుతుంది ఏంటంటే ఇదన్నీ కాదనిపిస్తుంది నాకు ఎందుకో, ఈ స్కూల్ వ్యవహారం ఇదంతా కాదనిపిస్తుంది. అక్కడ జరుగుతున్న విషయం ఏంటంటే మనోజ్ అనే వ్యక్తి ఒక మంచి యాక్టరు, ఒక ఒక మంచి గొప్ప వ్యక్తికి కొడుకు.
అన్న అన్న అదంతా
ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే అతనికి కూడా తెలుసు, అంటే మీడియా ముందుకు వస్తే ఇది పెద్ద రచ్చ అవుతుంది, మా నాన్న ఇజ్జత్ పోతుంది, మా నాన్న పరువు పోద్దని మంచు మనోజ్ తెలియదా? ఆయన పదిహేను సంవత్సరాల కొడుకు ఆయన కాదు కదా.
అన్న నువ్వు చెప్ నువ్వు చెప్తుందంతా కరెక్టే.
అంటే ఈ విషయం చూసుకుంటే ఈ విషయం చూసుకుంటే ఫ్యామిలీలో ఎంత పెద్ద గొడవ అయి ఉంటుంది, ఎంతో పెద్ద గొడవ అయితే తప్ప మంచు మనోజ్ వచ్చి ఇంత పెద్ద రాద్ధాంతం, ఇంత పెద్ద యుద్ధం, అలా నాన్న మీద యుద్ధం చేయాల్సిన అవసరం ఉండదు కదా, అతనికి కూడా తెలుసు కదా.
అంటే మోహన్ బాబు ఇన్నర్ ఫీలింగ్ ఏంటంటే అన్న, మంచు మనోజ్ ఎప్పుడైతే పెళ్లి చేసుకున్నాడో, పెళ్లి చేసుకుని బయటకు వెళ్ళిపోయాడో ఆ తర్వాతే నా కొడుకు మారిపోయాడు. మంచు మనోజ్ పెళ్లి చేసుకున్న తర్వాతే మారిపోయాడు. ఆల్రెడీ మనకు ఆడియోలో కూడా చెప్పారు.
ఓ రెడ్
ఏం చెప్పారంటే మంచు మనోజ్ పెళ్లి చేసుకుని బయటకు వెళ్ళిన తర్వాత తాగుడుకు బానిస అయ్యాడు. విన్నావా?
అవును, ఆడియోలో.
ఆ తన వైఫ్ చెప్తేనే ఇదంతా చేస్తున్నాడు అని గట్టిగా నమ్మడం అయితే జరిగింది. ఎవరు? మోహన్ బాబు గారు. సో దానివల్లే ఇదంతా జరుగుతుందని మోహన్ బాబు ఇన్నర్ ఫీలింగ్ అని నా అభిప్రాయం అంతే.
నువ్వు చెప్పినట్టు తన తాగుతాడు తింటాడంటే ఇప్పుడు సహజంగా ఎవర
అన్న నాకు ఇంకొక డౌట్ ఉంది. ఒక నిమిషం ఒక నిమిషం నాకు ఇంకొక డౌట్ ఉంది. ఇప్పుడు మంచు మనోజ్ ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇంతలాగా దాడుతున్నాడా? మోహన్ బాబు మోహన్ బాబు గారు మనకు తెలుసు, సినీ ఇండస్ట్రీలో పలుకుబడి ఉన్న వ్యక్తి, అలాగే ఒక మంచి స్థాయిలో ఉన్న వ్యక్తి అని మనందరికీ తెలుసు.
అవును.
మంచు మనోజ్కి ఏముంది?
మంచు మనోజ్ ఏ చూసుకొని ఇంతలా దాడుతున్నాడు
న్యాయం కోసం పోరాడుతుండన్నా.
అంటే మంచు మనోజ్ కరెక్ట్ అంటారా?
ఇప్పుడు ఎవరికైనా ఇప్పుడు అందరూ ఒకవైపు అయినప్పుడు ఈయన ఒకవైపు అయినప్పుడు ఏం చేస్తాడు అతడు? ఇప్పుడు ముగ్గురు ఉన్నారు, ఇద్దరు తండ్రి కొడుకులు ఒకవైపు, ఫ్యామిలీ అంతా ఒకవైపు అయ్యి మనోజ్ని ఒకవైపు చేస్తే అతను కూడా ఏం చేస్తాడు? నా తండ్రే నన్ను ఇలా చేస్తున్నాడు, నన్ను రక్షించండి, నన్ను కాపాడండి అని పోలీసు వాళ్ళ దగ్గరికి వేడుకున్నాడు పోయి.
నాకు నా నాకు ఇంకో ఇంకొక డౌట్ ఉంది. ఇక్కడ ఇంత రచ్చ జరుగుతున్నా సరే మంచు విష్ణు, మంచు మనోజ్ అన్న ఇప్పుడు వాడు మీడియా ముందుకు రావడం కానీ ఒక ప్రెస్ మీట్ పెట్టడం కానీ అలాంటిది ఏమీ లేదు.
ఇప్పుడు వాళ్ళు ఎందుకు వస్తారన్నా? వాళ్ళు మీడియా ముందుకు వస్తే వాళ్ళకి కొంచెం మా డాడీ పరువు పోతుంది అది కొంచెం ఆలోచిస్తారు కదా.
ఇప్పుడు నిన్న అది కాదు, నిన్న ఇంత రచ్చ జరిగింది కదా, ఒక మీడియా మిత్రుడి మీద మోహన్ బాబు గారు దాడి చేశారు, అతను ఇప్పుడు హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు, అతనికి సర్జరీ చేయాలని చెప్తున్నారు. సో దాని గురించి మనకైతే తెలీదు. కానీ ఇంత జరుగుతున్నా ఇంత జరుగు ఒక నిమిషం అన్న, ఇంత జరుగుతున్నా కూడా మంచు విష్ణు ఎందుకు ఎందుకని స్పందించట్లేదు?
అయితే నాకు కూడా నాకు కూడా నా నాకు అదే డౌట్ అన్న. ఒక మా అసోసియేషన్ అధ్యక్షునిగా ఒక తమ్ముడు బయటకు వచ్చి పోరాటం చేస్తుండు విష్ణు గారు, బయటకు వచ్చి సమాధానం ఇవ్వండి. ఒక జర్నలిస్ట్ రిపోర్టర్ పైన మీ డాడీ దాడి చేసిండు, బయటకు వచ్చి కనీసం ఏదన్నా చెప్పండి, ఏదన్నా మాట్లాడండి,
ఏదో ఒకటి చెప్తేనే కదా తెలిసేది
తెలిసేది అసలు ఏం జరిగింది ఏంది లేదు. ఇప్పుడు వాళ్ళ డాడీ కూడా చెప్పింది కదా, జర్నలిస్ట్ అలా ఇది ఇప్పటి నుంచి ఇది ఇక్కడితో వదిలేయండి, మా ఫ్యామిలీ విషయాలు దూరొద్దు, రాకండి, మీకు కూడా ఫ్యామిలీ మీకు కూడా ఫ్యామిలీలు ఉంటాయని చెప్పిండు.
అన్న. ఇప్పుడు వరకు ఇంకో ఒక ఒక నిమిషం ఒక నిమిషం మోహన్ బాబు గారు, మీకు ఒకటే చెప్తున్నా నేను. ఫస్ట్ మీరు మీడియా మిత్రుడి పైన దాడి చేశారు. సో ఇప్పుడు మీ ఫ్యామిలీ ఇష్యూ అయినా సరే ఇప్పుడు మీడియా మీడియా మీద దాడి ఎప్పుడైతే చేశారో మీరు ఇప్పుడు వదలడానికి ఆస్కారం లేదనమాట. మీడియా మిత్రులు ఎవరు వదలరు. ఇది మీరు దాడి చేయకుండా ఇదే మాట విను చెప్పుంటే కొంచెం ఆలోచించేటోళ్ళు. ఇప్పుడు ఎప్పుడైతే మీరు మీడియా మిత్రుడి పైన దాడి చేశారో అతను చికిత్స పొందుతున్నాడు, అతను మీరు వెళ్ళి పరామర్శించండి, చూడండి, ఏదైనా చేయండి, అప్పుడు మీరు చెప్పండి ఇదే మాటలు వింటారు. అంతేగాని మీరు డైరెక్ట్గా చెప్పేసి ఆడియో పెట్టేసి మీడియా మిత్రులకు నమస్కారము, I love you అని మీరు ఏదో చెప్పారు, నేను విన్నాను వీడియో, ఆడియో కాల్ విన్నాను. సో మీరు దాని గురించి కొంచెం ఆలోచించి దాడి చేయడం తప్పు. తన తన ఇప్పుడు నాకు తెలిసిన విషయం ఏంటంటే అన్న, ఆ మీడియా మిత్రుడు యొక్క హెల్త్ చాలా సీరియస్ క్రిటికల్గా ఉందంట. ఆల్రెడీ డాక్టర్ గారు కూడా ఒక వీడియో రిలీజ్ చేశారు, అది మీరు కూడా చూసే ఉంటారు నాకు తెలిసి. దాని ఏంటంటే సర్జరీ చేయాలి, ఇక్కడ సంథింగ్ ఏదో చిటిలింది, బ్రెయిన్లో చిటిలింది. ఇంకోటి ఏంటంటే ఒక స్వామి మాల్లో ఉన్న వ్యక్తిపై, ఆ మీడియా మిత్రుడు ఆ అయ్యప్ప స్వామి మాలలో ఉన్న వ్యక్తిపై దాడి చేయడం కూడా తప్పు.
అయ్యప్ప స్వామి.
అలాగేనా ఆ మీడియా మిత్రుడు చేసింది కూడా తప్పు. నేను మిమ్మల్ని సమర్థించట్లేదు, అతన్ని సమర్థించట్లేదు. మీరిద్దరూ తప్పు చేశారు కనుక కొంచెం ఏదైనా చేసుకోవాలని నా అభిప్రాయం అన్న.
మోహన్ బాబు గారు మోహన్ బాబు గారు కూడా ఆలోచించాలి కదా.
అవును, అది ఇంకొకటి అన్న, ఒక్క నిమిషం ఒక
సరే అతని ఫ్యామిలీలో గొడవ అతను చూసుకుంటాడు, మీడియా మాట్లాడుతుంటుంది కదా. కాదు ఒక నిమిషం, నేను ఏమన్నా అంటే మోహన్ బాబుకి ఏమైనా చూపించేది మీడియానే కదా.
అవును
ఓన్లీ ఫ్యామిలీ విషయాల్లో రావద్దు, సరే రావద్దు, పోవడం తప్పే అనుకో, అడగడం తప్పే అనుకో, దాడి చేస్తావా?
మో మీడియా రిపోర్టర్పై దాడి చేస్తావా? రేపు రోజు నీకేమన్నా అయితే నీ నీ తరపున పక్షాన నిలబడేది మీడియానే కదా. నువ్వు ఒక సెలబ్రిటీవి, నువ్వు కింది స్థాయి నుంచి ఎదిగిన వ్యక్తివి, నీకు అన్నీ తెలిసిన వ్యక్తివి, ఆలోచించాలి కదా ఒకసారి దాడి చేసే ముందు.
అవును.
మీడియాపై దాడి చేసే ముందు ఒకసారి ఆలోచించాలి కదా.
ఆలోచించాలి కదా! అవును.
ఇవాళ ఫ్యామిలీ గొడవలు వచ్చినాయి, సరే రిపోర్టర్పై దాడి చేశారు, రేపు రోజులో మీకు ఏమన్నా అయితే ఫస్ట్ కవర్ చేసేది మీడియానే కదా. మీకు ఏ ప్రాబ్లం వచ్చినా ఇట్లా అయింది అట్లా అయింది అని చెప్పేది మీడియానే కదా. అన్ని తెలిసిన వ్యక్తి మీరే అలా చేస్తే మిగతా వాళ్ళు ఎలా ఉంటారు?
అన్న ఇప్పుడు ఇంకొక విషయం వచ్చి చెప్పేసరికి ఏంటంటే,
సరే దానా, ఏదైతే అదైంది చూద్దాం ఫర్దర్గా ఏం జరగబోతుంది ఏందో.
ఇప్పుడు మీడియా మిత్రులు ఇప్పుడు అతను నాకు తెలిసినంత వరకు ఇంకో ఇంకొక విషయం తెలిసింది ఏంటంటే అన్న, అతను మోహన్ బాబు పైన కేసు పెడతాను అన్నట్టు బయట న్యూస్ అయితే వస్తుంది. ఒకవేళ కేసు పెడితే ఒక్కవేళ కేసు పెడితే మోహన్ మోహన్ బాబు పైన ఎటువంటి చర్యలు తీసుకుంటారు పోలీసులు అనేది మనకి ఇంకా తెలీదు.
చర్యలు ఆల్రెడీ మన కేసు కూడా అయింది, కేసు బుక్ అయింది మనోడి మీద, మోహన్ బాబు మీద.
ఆ! దా ఇప్పుడు మీడియా విషయంలోకి వచ్చేసరికి ఎటువంటి కేసు తీసుకుంటారు అనేది మనం, ఎటువంటి చర్యలు తీసుకుంటారు పోలీసులు మనకు కూడా తెలీదు. అవన్నీ ముందు ముందు ఏం జరుగుతుంది అనేది మేము అప్డేట్ ఇస్తూనే ఉంటాం మీకు.
సరే చూద్దాం. సరే,
మీరు మాత్రం మా ఛానల్ ఖచ్చితంగా ఫాలో అవుతూ ఉండండి. మీకు ప్రతి విషయం మంచు విష్ణు మంచు మన మంచు ఫ్యామిలీలో ఏం జరుగుతుంది అనేది కూడా పిన్ టు పిన్ మీకు అందజేస్తూ ఉంటాం.
మోహన్ బాబు జర్నలిస్ట్ దాడిపై మీరేమనుకుంటారో కామెంట్ చేయండి ప్రజలారా.